శంకరా శివ శంకరా ఓ సాంబ సదా శివ, అందుకోవయ్యా మాహారతులు, అందుకోవయ్యా శివ శంకరా. శంకరా శివ శంకరా ఓ సాంబ సదా శివ, అందుకోవయ్యా మాహారతులు, అందుకోవయ్యా. మంచు కొండలలో నా శంకరా నీవు మౌనంగా నుంటివా దేవా, యోగ ధ్యానములో మునిగితివా. మౌనంగాయుంటివా దేవా, యోగ ధ్యానములో యుంటివా. పార్వతమ్మ తోడా శంకరా నీవు పదిలంగనున్నావ శంకరా. హరహరా శంకరా ఓ సాంబ సదా శివ శంకరా, ఆరతి గై కొనుమయ్యా.